హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవయో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఈ తేదీలోపు ఈ రెండు పనులు అనేది కూడా వెంటనే ప్రతి రైతు పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో నేరుగా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ జమ కావాలంటే వెంటనే కూడా ఈ రెండు పనులు అనేది కూడా పూర్తి చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేసేందుకు సిద్ధమైతే అయింది. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈ పనులు అనేది కూడా పూర్తి చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఒక కండిషన్ అయితే పెట్టింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే మొదటగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే సకాలంలో కంప్లీట్ చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా రెండు వేల రూపాయలు అయితే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మరొక విజ్ఞప్తి ఏమంటే ఖచ్చితంగా ఈ డబ్బులు పొందాలనుకునే రైతులు అర్హత పొందినప్పటికీ చాలామంది రైతులకైతే డబ్బులు అనేది కూడా జమ కావు. అలా జమ కానందువలన బ్యాంకు ఖాతాలు ఏవైతే మీరు ఇచ్చుంటారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలు పని చేస్తున్నాయా లేదా అని అయితే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలపడం జరిగింది. ఇక వెంటనే కూడా బ్యాంకు ఖాతాలు వర్క్ అవుతున్నాయా లేదా, మనుగడలో ఉన్నాయా లేదనైతే ప్రతి రైతు కూడా చెక్ చేసుకోవాలని, ఒకవేళ ఏమైనా పని చేయనట్లయితే వెంటనే కూడా చెక్ చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, ఒకవేళ పని చేయనట్లయితే ఆ యొక్క బ్యాంకు ఖాతాలు మీరు ఇస్తే ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ కాక చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు విజ్ఞప్తి చేసింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. అంతేకాకుండా ఆధార్ కార్డ్కి ఖచ్చితంగా ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. వీటన్నిటితో పాటు ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా చేసుకోవాలి. ఎవరైతే రైతులు నేను చెప్పిన విధంగా చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ నెల అంటే జూన్ పన్నెండవ తారీఖున మరో రెండు రోజుల్లో రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అనేది కూడా మరో రెండు రోజుల్లో ఖచ్చితంగా డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఈకేవైసీ ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేయించుకోండి. ఈకేవైసీ ఏ రైతులైతే కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవడానికైతే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.